క్రైస్త్ ద లాడ్ ప్రియ దేవుని బిడ్డలారా ప్రభనేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం దేవుని బిడ్డలారా క్షేమంగా ఉన్నారా ఈ దినం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినం వాగ్దానం ద్వారా ఏసయ్య మనతో మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం కీర్తనలు నూట మూడు పదిహేడు పద్దెనిమిది ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొను వారి మీద యహోవయందులు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును ప్రైస్ ది ప్రైస్త దేవుని బిడ్డలారా ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానం మరి విన్నాం కదా ఆయన అంటున్నాడు ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకునే వారి మీద ఆయన ఎందు భయభక్తులు కలిగిన వారి మీద ఆయన కృప యుగయుగములు నిలచును అంతేకాక మరి ఆయన నీతి మన పిల్లల పిల్లల తరం వరకు నిత్యము అది నిలుచును అని ప్రభు వాగ్దానం చేసి ఉంటున్నాడు మరి ఉదయకాలం శ్రేష్టమైన వాగ్దానం మన మీద మన యొక్క అనంతరం మన పిల్లల మన యొక్క తరములన్నిటి మీదను తన నీతిని తన కృపను యుగ యుగములు నిలిపి ఉండని చెదను అవి నిలుచును అని ప్రభు వాగ్దానం చేసి ఉంటున్నాడు ఎంతో శ్రేష్టమైన వాగ్దానం దీవెనకరమైన వాగ్దానం ఈ లోకంలో ఎటువంటిది ఏదైనా దేవుని యొక్క కృపకి సమానమైనది ఇంకొకటి లేదు దేవుని బిడ్డలారా దేవుని యొక్క కృప ఆయన ప్రేమ మన జీవితాల్లో బలమైన కార్యములు చేసేది మనల్ని ఆశీర్వదించేది బలహీన స్థితిగతుల మధ్యలో ఉన్న మనల్ని ఉన్నతంగా లేవనెత్తగలిగేది దేవుని యొక్క కృప మాత్రమే ఆయన కృప మన జీవము కన్నా ఉత్తమమైనది ఉన్నతమైనటువంటి కృపను మన పట్ల చూపించే దేవుడు ఈ ఉదయకాలం మనకి తన కృపనే వాగ్దానం చేస్తుంటున్నాడు యుగ యుగములు ఆయన కృప మన మీద నిలుచును మన పిల్లల పిల్లల తరముల వరకు దేవుని యొక్క నీతి మన కొరకు నిలుచును అని ఎప్పుడు మరి ఈ కృప ఈ యొక్క నీతి ఎప్పుడు ఈ ఉన్నతమైన దీవెన మన జీవితాల్లో నెరవేరుతుంది అంటే దేవుడు అంటున్నాడు కదా ఆయన యొక్క నిబంధనను మనం గైకొనినప్పుడు ఆయన యొక్క కట్టడలను అనుసరించి మనం జీవిస్తూ ఉన్న ప్పుడు రెండోదిగా ఆయన ఎందు భయభక్తులు కలిగి మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు నిశ్చయంగా దేవుని కృప మనలను మన కుటుంబాలను మన వంశములను మన తరములను ఆయన కృప ఆవరించి నడిపించబోతుంది ఆయన నీతి మనకు వస్త్రముగా ధరింప ఉంది ఆమెన్ మెయిన్ హలెయా కాబట్టి సంతోషించండి మన యొక్క క్రియలు మన మంచితనం మన భక్తి కాదు కానీ దేవుని యొక్క నీతి ఆయన పరిశుద్ధుడు నీతిమంతుడు మన కొరకు ఆయన మన పాపమంతా మోసి ఏ పాపం ఏ దోషం లేని వారిగా మరి పరిశుద్ధిగా ఉన్న ప్రభు ఆయన నీతినే ఆయన మంచితనాన్ని మనకు వస్త్రం వలె ప్రభు చేస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తూ ఉన్నాడు మరి మన నరుని యొక్క ఆయుష్ అది గడ్డి పూల వంటిది మరి ఒకరోజుండి రెండవ దినానికి వాడిపోయేటటువంటి గడ్డి వంటిది అని లేఖనం రాయబడి ఉంటుండగా మరి అశాశ్వతమైనటువంటి అనిత్యమైనటువంటి మన బ్రతుకుకి దేవుడు నిత్యమైన కృపను వాగ్దానం చేసి ఉన్నాడు ఆ నిత్య కృపను మనం ఎప్పుడు పొందుకుంటామంటే జీవము కలిగిన దేవుని మీద మనం భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆయన మాటలకి మనం ఇంపార్టెన్స్ ఇస్తూ రెస్పెక్ట్ ఇస్తూ ఆ మాటలను మనం గైకొనుచు ఆ కట్టడలను నిబంధనలను మనం నెరవేరుస్తూ ఉన్నప్పుడు ఆ నిత్యమైన కృప మన మీద కుమ్మరించబడి తరతరాలు యుగ యుగాలు దీవెనకరంగా మనము మన తరాలు ప్రభు కృపలో వర్దిల్లబోతున్నాము ఆ మెయిన్ కాబట్టి ధైర్యం తెచ్చుకుంటావా ఈ లోకంలో నీకు నీడ నిలువరమైన నీడ శాశ్వతమైనటువంటి ఆ యొక్క ఆశీర్వాదము గృహములు వస్తువులు అనేకమైన ఒకవేళ దీవెనకరమైన జీవితంలో లేవేమో అయినప్పటికీ అవన్నీ ఉన్నా కొంతకాలం పోతాయి కానీ దేవుని యొక్క కృపయే ఈ ఉదయకాలం మనకు వాగ్దానంగా ఇవ్వబడుతుంది ఈ నిత్యమైన కృపకి నీవు నీ కుటుంబం పిలువబడిన వారంగా మనందరం పాత్రులమై ఉంటున్నాం కేవలం ఆయన యొక్క మంచితనమును బట్టి ఆయన యొక్క రక్తం బలియాగమును బట్టి కాబట్టి సంతోషించు ఈ లోకంలో నీకు ఖ్యాతి లేకపోయినా పేరు లేకపోయినా ఎవరు నీకు విలువ ఇవ్వకపోయినా ఒకవేళ తృణీకరించబడిన జీవితమే అయినా దేవుడు నిన్ను తన ఎన్నికలో ఉంచుకున్నాడు తన కృపని నీకు వాగ్దానం చేసి ఉంటున్నాడు కాబట్టి ఈ నిత్యమైన కృప నీ పిల్లల పిల్లల తరమున ఈ నీతి నీ మీద దిగి వచ్చినట్లుగా ఈ దిన మొదలుకొని దేవుని యొక్క మాటకు లోబడ్డానికి నేర్చుకుందాం ఈ దిన మొదలుకొని ఆయన కట్టడల నిబంధనలను నెరవేర్చడానికి నేర్చుకుందాం ఈ దినం మొదలుకొని ఆయన ఎందలి సంపూర్ణమైన భయభక్తులు కలిగి మన ఆత్మీయ జీవితాలను కొనసాగింప చేద్దాం తద్వారా నిత్యమైన కృప ఆయన నీతి మన కుటుంబాలలో యుగ స్థిరంగా అది నిలిచి ఉండును గాక కాబట్టి సంతోషిస్తావా హృదయపూర్వకంగా నీ ఆత్మలో కార్యములను దేవుడు చేయబోతున్నాడు నిన్ను ఆత్మలో ఆయన వర్ధిల్ల చేయబోతున్నాడు అనంతరం భౌతిక సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని ప్రభు నీ జీవితంలో కుమ్మరించబోతున్నాడు మొదటిగా ఆయన నీతి ఆయన రాజ్యం తర్వాత అన్నీ నీకు అనుగ్రహించబడతాయి ఆమెన్ కాబట్టి ధైర్యం తెచ్చుకోనండి దేవుడు మిమ్మల్ని బలపరుస్తున్నాడు ఈ వాగ్దాన కార్యక్రమం ఉదయకాలమే ఎందుకు అంటే బలహీన స్థితిలో కృంగిపోయిన స్థితిలో పోరాటాలు వ్యతిరేకతలు ఉంటున్న ఈ స్థితిలో ఈ ఉదయకాలం దేవుడిని తట్టి లేపుతున్నాడు నేను బల రుస్తున్నాడు ఈ వాగ్దానం ద్వారా నేను ప్రోత్సాహపరుస్తున్నాడు కాబట్టి దేవుని కొరకు జీవించడానికి సిద్ధపడండి దేవుడు మీకు కావలసినవన్నిటినీ ఆయనే తగిన కాలంలో ప్రొవైడ్ చేయబోతున్నాడు ఆ మెయిన్ కాబట్టి అందరం కళ్ళు మూసుకుందాం ఈ శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్పు మనందరి జీవితాల్లో ప్రభు అనుగ్రహించినట్లుగా అందరం కళ్ళు మూసుకుందాం ప్రార్థన థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ ఏస మీకు వంద నాలుగు స్తోత్రాలు తండ్రి శ్రేష్టమైనటువంటి నీ వాగ్దానం మాకు అనుగ్రహించి ప్రభ ఆ వాగ్దానంలోని శ్రేష్టతను తండ్రి మాతో మీరు మాట్లాడుచున్నందుకు నీకు వందనాలు నీ అందలి ప్రభ భయభక్తులు కలిగి ఉండుట నీ యొక్క కట్టడలను గైకొనుట అయ్యా నీ యొక్క నిబంధనను అనుసరించి జీవించుట శ్రేష్టమైనదని ప్రభ మాతో మాట్లాడుతూ అటు వారి ఎడల నీ కృపను నీ నీతిని ప్రభ యుగ యుగములు పిల్లల పిల్లల తరముల వరకు ప్రభ నువ్వు నిలిపే దేవుడు అవునయ్యా శ్రేష్టమైన వాగ్దానం మా జీవితాల్లో ఇదిన మీరు అనుగ్రహించినందుకు వందనాలు ఇది మొదలుకొన్ని బిడ్డలందరూ నీ కట్టడలను నీ యొక్క త నియమములను నీ వాక్యాన్ని ప్రభు అనుసరించి జీవిస్తూ ఉంటుండగా వారి జీవితాల్లో నీ కృప యుగ యుగములు నిలిచి గాక వారి పిల్లల పిల్లల తరం వరకు నీ నీతియే వారిని ఏలుబడి గాక నీ నీతి వస్త్రములు వారికి ధరింప చేయబడును గాక అయ్య బిడ్డలు నీ కొరకు నాయన సంపూర్ణమైన తీర్మానంలో ఈ దినం నుండి కొనసాగుతూ ఉంటుండగా వారికి అక్కడగా ఉన్న ప్రతి అవసరతలు సమస్యలు బలహీనతలు పోరాటాలన్నీ కొట్టివేయబడును గాక వారి అవసరతలు అన్ని క్రీస్త మహిమైశ్వర్యంలో తీర్చబడు సమస్య నుండి విడుదల అనారోగ్యం బలహీనత ఆర్థిక సమస్యలని విడుదల అప్పుల కాడ ఏఏ విరగొట్టబడుగా డిస్టర్బెన్సెస్ లో ఉంటున్నారో ప్రతి అసమాధానం నుండి సమస్యల నుండి ఏ ఇప్పుడే విడుదల కలుగును గాక ఆశీర్వదించమని ప్రార్థిస్తూ గర్భంలను తెరవండి మంచి గర్భఫలంలను దయచేయండి ప్రభా అన్ని విషయాల్లో తను బిడ్డలకు తోడుగా ఉండండి మంచి లైఫ్ సెటిల్మెంట్స్ ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ చేసుకుంటున్న బిడ్డలు అందరినీ దీవించండి వారి జీవితంలో ఈ శ్రేష్టమైన వాగ్దానం ఈ సంవత్సరం అంతా నెరవేర్చండి నూతనమైన నిత్యమైన నీ కృపా నీ నీతి వారికి అనుగ్రహింపబడును గాక ఆశీర్వదించమని ఏ ప్రార్థిస్తున్నాం తండ్రి ఆ ప్రైజ్ దలడ్ దేవుని బిడ్డారా మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అని యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఆల్లో ఉంచండి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి ఫాలో అవుతూ ఉండండి ప్రతి వాగ్దానం లైక్ చేయండి అనేకులకి షేర్ చేయండి తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించును గాక గాడ్ బ్లెస్ యూ ప్రైజ్ లాడ్